నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సహచరుడుగా ఉన్న మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైల్లో పలకరించడానికి ముందుకు వచ్చారు. ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆడబిడ్డల మాన ప్రాణాలకి, బలహీన వర్గాల మీద దాడులు జరిగినప్పుడు కానీ, ఒక డాక్టర్ సుధాకర్ని, ఒక దళిత డాక్టర్ సుధాకర్ని వేధించి చంపినప్పుడు కానీ, వాళ్ళ ఎమ్మెల్సీ మరి డోర్ డెలివరీ చేసినప్పుడు కానీ, తన అక్కని అవమానించారు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఒక పసిబిడ్డ మరి భావోద్వేగంతో తన అక్కని కాపాడే ప్రయత్నం చేసినప్పుడు ఆ కుర్రాడు ఉమ్, మరి సజీవ దహనం చేసినప్పుడు రేపల్లెలో ఎప్పుడూ బయటికి రాలే మరి ఈ ముఖ్యమంత్రి గారు. ఈ రాష్ట్రంలో తప్పుడు కేసులు పెడుతున్నారన్నారు. మా అచ్చెన్నాయుడు గారి దగ్గర నుంచి, అయ్యన్న పాత్రుడు గారి దగ్గర నుంచి, దేవినేని ఉమా గారు కావచ్చు, మరి ధూళిపాళ నరేంద్ర గారు కావచ్చు, బోండా ఉమా గారు కావచ్చు, ఇలా అనేక మంది మీద చివరికి మా ముఖ్యమంత్రి గారు చేసిన నేరం ఏంటంటే, బలహీన వర్గాల ప్రజలు, చదువుకున్న బిడ్డలు, వాళ్ళు స్పెషల్గా కోచింగ్ తీసుకోలేరు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు సహకరించవు కాబట్టి వారికి స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇస్తే దానిలో వారిని అరెస్ట్ చేసి వారి అధికార మదాన్ని చాటుకున్నారు.
అప్పుడెప్పుడు ఈయన బయటికి రాలా. ఈరోజు ఒక నేరస్తుడిని కాపాడటానికి మాత్రం బయటికి వచ్చి సుద్దులు సూక్తులు చెప్తా ఉన్నాడు. అభివృద్ధి పైన దృష్టి పెట్టమని చెప్తా ఉన్నాడు. హామీల గురించి మాట్లాడుతా ఉన్నాడు. నెల రోజులైంది మేము ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసి రాబోయే ఇరవై సంవత్సరాలు రెండు దశాబ్దాల్లో కూడా పూడ్చుకోలేనంత అగాధాలను ఏర్పాటు చేసి ఈరోజు అది చేశారా, ఇది చేశారా, ఆ పథకం ఇచ్చారా, ఈ పథకం ఇచ్చారా అని మాట్లాడుతున్నా మీ ఐదున్నర సం- ఐదు సంవత్సరాల పరిపాలనలో నువ్వు ఎన్ని హామీలు అమలు చేశావు జగన్మోహన్ రెడ్డి? తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశానంటాడు. నిస్సిగ్గుగా మరి అబద్ధాలు మాట్లాడటం, దానికి అబద్ధపు సాక్షి ఒకటి ఉంది, దానిలో ప్రచారం చేసుకోవటం పరిపాటి. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశావు కదా, ఆ ఒక్క శాతం ఏదో సె- సెలవియండి, మేము కూడా తెలుసుకుంటాం, ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు. నీతో శుద్ధులు చెప్పించుకునే స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఈరోజు రాష్ట్రంలో అనేక కష్టాలు, బాధలు, కేసులు, సాధింపులు, వేధింపులు, ఆర్థిక నష్టాలు అన్ని చవి చూసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మౌనంగా మా నాయకుడి ఆదేశం మేర మేము ఎక్కడా కూడా హింసను ప్రేరేపించకుండా ఉండబట్టే ఈ రోజు ఈ రాష్ట్రం ఈ విధంగా ఉంది. లేకపోతే మీ వైసీపీ నాయకులందరూ ఈ రాష్ట్రం వదిలిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చిండేది. నువ్వు చేసిన విధానాలు మా పార్టీ నాయకుడు ఆదేశించుంటే మీ వాళ్ళు ఈ రోజు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే మా చంద్రబాబు నాయుడు గారి దయా భిక్షను గుర్తుపెట్టుకోండి. నోరు కొవ్వెక్కి మదమెక్కి నెల రోజులు కూడా పూర్తిగాని ప్రభుత్వం మీద అభాండాలేస్తారా?
అంటే పరామర్శకి వెళ్ళావరా? మీ శాసనసభ్యుడు పరామర్శకి వెళ్ళాడా? సిగ్గుందా ఈ మాటలు మాట్లాడటానికి? పరామర్శకి వెళ్ళేవాడు కత్తులు, గొడ్డళ్ళు, రాడ్లు, సోడా బాటిళ్ళు, బీరు బాటిళ్ళు ఇవన్నీ వేసుకొని వెళ్తాడా పరామర్శకి? మరి రా, ఎంత మంచివాడో మీ శాసనసభ్యుడు. మాచర్లలో సభ పెడదాం, చర్చిద్దాం. గనుల దోపిడీ, గ్రానైట్ దోపిడీ, గ్రావెల్ దోపిడీ, లిక్కర్ దోపిడీ, ఏ దోపిడీని ప్రజల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులను కూడా దోపిడీ చేసిన వాడు మంచివాడు అంటే ఓహో, నీ క్యారెక్టర్ ఇదన్నమాట. దోపిడీ చేయటమే మంచితనం అన్నమాట, దౌర్జన్యం చేయటమే మంచితనం అన్నమాట, దుర్మార్గం చేయటమే మంచితనం అన్నమాట. తప్పుడు కేసులు, సాధింపులు, వేధింపులు చేయటం మంచితనం అన్నమాట. అంటే మంచితనానికి ఒక కొత్త భాష్యం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే తోట చంద్రయ్య గాని, జల్లయ్య గాని నీళ్ళు అయ్యని ఐదు నాలుగు సార్లు గెలిపిస్తే వాడుక నీళ్లు కూడా ఇవ్వకుండా దుర్మార్గమైన పరిపాలన చేసిన నీ శాసనసభ్యుడు ఒక ట్యాంకర్ దగ్గరికి ఒక గిరిజన మహిళ సామినీబాయి వెళ్ళి రెంటచింతల మండలంలో నీళ్లు పట్టుకోవటానికి వెళ్తే ట్రాక్టర్తో తోపించిన దురాగతం. మరి మేము అనేక ప్రెస్ మీట్లో చెప్పాం, ఎప్పుడూ బయటికి రాడు. ఒక ఆడబిడ్డ మాన ప్రాణాలు తీసినా ఆ చిక్కటి చిరునవ్వులు చిందిస్తాడు. దళితుల మీద, బీసీల మీద దాడులు, మైనార్టీల మీద దాడులు జరిగినప్పుడు అదే చిక్కటి చిరునవ్వులు. ఇవాళ మాత్రం మరి ఒక దొంగల ముఠాలో ఒక దొంగకి అన్యాయం జరిగింది, ఒక రౌడీకి అన్యాయం జరిగింది, ఒక దోపిడీదారుడికి అన్యాయం జరిగింది, ఒక కబ్జా కోరికి అన్యాయం జరిగితే పాపం ప్ర- స్పందించాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు. ఈ రోజు బయటకు వచ్చాడు. ఈ రాష్ట్రంలో అనేక అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరిగినప్పుడు ఆ రోజు మాత్రం బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ నీ ఐదేళ్ల పరిపాలనలో ఎప్పుడన్నా మాట్లాడావా?
నీతో నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు స్పష్టంగా ఇచ్చారు. ఈయన మంచి చేస్తే ప్రజలు ఓడించారంట. ఏం మంచి చేశావు? నీ యువజన శ్రామిక రైతు పార్టీలో ఏ వర్గానికి నువ్వు న్యాయం చేశావు? యువతని గంజాయి మత్తులో ముంచి గంజాయి మాటను వ్యాపారం చేసి కోట్లు గడించిన వ్యక్తులు మీరు. శ్రామికుల పొట్టగొట్టి ఉపాధి లేకుండా ఈ రాష్ట్రంలో అమరావతి మీద కక్ష కట్టి అమరావతిని కూల్చేసిన మరి రియల్ ఎస్టేట్ రంగాన్ని కూల్చేశావు. దాని మీద ని- ఆధారపడ్డ భవన నిర్మాణ కార్మికుల పొట్టలు కొట్టావు. రైతులు రైతుల గురించి మాట్లాడతావు, ఇరవై వేలు వేయలేదని మాట్లాడతావు. ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పులు. ఇంకా ఈరోజు తొవ్వే కొద్దీ తొవ్వే కొద్దీ ఎంత ఆర్థిక లోటు ఈ రాష్ట్రంలో ఉంది, ఎన్ని అప్పులున్నాయని తవ్వుతున్న కొద్దీ బయటపడుతున్న పరిస్థితుల్లో మరి ఇన్ని కోట్ల అప్పులు చేశావు, ప్రజల నెత్తిన ఇంత రుణభారం వేశావు, అనేక పన్నులు వడ్డించావు, చివరికి చెత్త దగ్గర నుంచి కూడా నువ్వు పన్నులు వేసి ఇదే రైతాంగం కోసం ఈ రాష్ట్రంలో ఒక ఎకరాకి నీళ్లు ఇచ్చావా? మూడున్నర వేల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానని చెప్పి ఆ రోజు ఇన్ని లక్షల కోట్లలో అప్పు చేసి ఆఫ్టర్ ఆల్ మూడున్నర వేల కోట్ల రూపాయలు ఈ రైతాంగానికి ఖర్చు పెట్టలేని నయ వంచకుడు నువ్వు. నువ్వు ఈరోజు మా పార్టీ గురించి మాట్లాడతావా? అందరూ శాకాహారులే. ఆ రొయ్యల గంపాయి మాయమైనట్టు మీ అందరూ నిజాయితీ పరులు కాబట్టే ఈరోజు ఈ రాష్ట్రం ఈ అప్పుల గుండంలో, ఈ తాకట్లలో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తివి నువ్వు. రాష్ట్ర ప్రయోజనాల్ని నీ స్వప్రయోజనాల కోసం, నీ కేసుల కోసం తాకట్టు పెట్టిన వ్యక్తివి నువ్వు. భారతదేశ చరిత్రలో నీలాంటి అధమ ముఖ్యమంత్రి లేడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
నీకు ధైర్యం ఉంటే మాచర్లలో ఒక వేదిక ఏర్పాటు చేద్దాం. ఎన్ని ఆస్తులు కబ్జా చేశాడో, ఎంత గ్రానైట్ దోపిడీ చేశాడో, ఎంత గ్రావెల్ దోపిడీ చేశాడో సజీవ సాక్ష్యాలుగా గుంతలేడు రోజు ఫారెస్ట్ నుంచి రెవెన్యూ దాకా కనపడతా ఉన్నాయి. నీకు ధైర్యం ఉంటే రా మాచర్ల, ఈ సాక్ష్యాలు నేను చూపిస్తాం. గూగుల్ మ్యాప్స్ తో సహా చూపిస్తాం, సజీవ సాక్ష్యాలు చూపిస్తాం. నీ శాసనసభ్యుడి బారి బారిన వంచబడ్డ, దోపిడీకి గురి గురి కాబడ్డ మీ ఉంగరాల బ్రదర్స్, మీ గుడుంబా శంకర్ బ్రదర్స్ దోపిడీని నీ కళ్ళ ముందు నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున, మాచర్ల ప్రజల తరఫున ఎన్నికైన నేను ఎన్డీఏ కూటమి అభ్యర్థిని సిద్ధంగా ఉన్నాను. మీ చేతనైతే మా సవాల్ని స్వీకరించాల్సిందిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. నేను క్వశ్చన్స్ ఏమైనా ఉన్నాయా? తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయాన్ని నీ రౌడీ మూకల్ని పంపించి ఆ రోజు పగలగొట్టించావు. ప్రజల డబ్బుతో ప్రజల కోసం ఏర్పాటు చేసిన ప్రజావేదికని నువ్వు అధికారంలోకి రాగానే మొట్టమొదట చేసిన ఘనకార్యం ఏంటంటే ప్రజల డబ్బుని ఏ విధంగా నష్టపరిచావనేది. మాచర్లలో మా పార్టీ ఆఫీసుని తగలబెట్టారు. అప్పుడు కేసులు పెడితే ఈ రోజుకి నీ చ- చర్యలు మరి చేపట్టని పరిస్థితి. ఈ పాత కేసులన్నింటినీ కూడా తిరగదోడతాం. నీ అవినీతిలో, నీ అక్రమాల్లో, నీ దౌర్జన్యానికి సహకరించిన అధికారులందరినీ కూడా విచారణ ఏర్పాటు చేస్తాం. నువ్వు అనుకున్నట్టు తెలుగుదేశం పార్టీ నీ ఉడత ఊపులకు భయపడే పరిస్థితుల్లో లేదు. మీ అందరూ కూడా ఎవరైతే ఈ రాష్ట్ర ఖజానాని లూటీ చేశారో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒక్కసారి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నీ పరామర్శ పేరుతోటి అనుమతులు తీసుకొని జైలుకి వెళ్ళండి. అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయో అవగాహన చేసుకోండి. భవిష్యత్తులో మీ అందరూ కూడా జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉండండి.